హాయ్ అండి FA ఫ్యామిలీ, ఇవాళ మంచి మెత్తటి పకోడీతో మీ ముందుకు వచ్చేసానండి. చేసేద్దాం రండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని కట్ చేసుకొని స్టెప్ బై స్టెప్ అన్నీ వీడియోలో చూపించిన విధంగా ప్రతి ఒక్కదాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని అన్నింటిని మిక్స్ చేయండి. ఉప్పు కొంచెం, పసుపు కొంచెం, శనగపిండి కొద్దిగా, బియ్యపిండి కొద్దిగా, కొంచెం ఆయిల్, జీలకర్ర, వాటర్ కొంచెం కలుపుకొని మిక్స్ చేసుకోండి. పిండి ఈ విధంగా మెత్తంగా వస్తే సరిపోతుంది. పదండి ఇంకా ఆయిల్ పోసుకొని స్టార్ట్ చేసేద్దాం. నూనె కాగిందో లేదో తెలుసుకోవాలంటే బాండి మీద చేయి ఉంచితే అలా సెగ వచ్చిందంటే నూనె వేడెక్కినట్టే. వీడియోలో చూపించిన విధంగా పిండిని కొద్ది కొద్దిగా నూనెలో వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు బబుల్స్ తగ్గుతాయండి. తగ్గినాయి అంటే ఉడికింది అని అర్థం. బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత మనం తీసేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. వీడియోలో చూపించిన విధంగా ప్రతి వాయిని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని బ్రౌన్ కలర్లో రాగానే తీసేయాలండి. Last but not least very special అండి. చిన్నప్పుడు వీటి కోసం మేము తెగ కొట్టుకునే వాళ్ళం, మాకు కావాలంటే మాకు కావాలని. మిగిలిపోయిన పిండిని మా అమ్మ ఇట్లా చిన్న చిన్న ఉండలుగా వేసేదండి. వాటి కోసం మేము తెగ కొట్టుకునే వాళ్ళం. మీలో కూడా ఎవరైనా ఇట్లా తన్నుకునే వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి. చివరిగా దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. పకోడీలోకి భలే ఉంటుంది. చూస్తున్నారు కదండి, మన మెత్తటి పకోడీ అయితే చేయటం అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేయడానికి ఇద్దరు పెద్ద మనుషులు వస్తున్నారు. వాళ్ళ కామెంట్లు ఏంటియో చూద్దామండి. అన్నట్టు వాళ్ళు ఏదో చెప్తారండి, అది కొంచెం చేయండి.
సూపర్ ఉంది, సూపర్ ఉంది నాన్న. బాగుంది. Please subscribe.
Okay.